శ్రీమన్మహాభారతము ఐదు వందల అరవయవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము నలభై ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండవుల యొక్క వైభవాన్ని చూచి కుతకుతలాడుతూ దుర్యోధనుడు హస్తినాపురానికి వెడుతూ ఉన్నాడు శకునితో పాటు. శకుని ఎంతగా పలకరించినా దుర్యోధనుడు పలకకపోయేసరికి శకుని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ దుర్యోధన, ఎందుకట్లా ఉన్నావు? ఎందుకని మాటి మాటికి నిట్టూర్పులు విడుస్తూ ఉన్నావు? కారణమేమిటి అని అడగగానే దుర్యోధనుడు శకునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. దృష్ట్వేమాం పృథివీం కృత్స్నాం యుధిష్ఠిర వశానుగాం జితామస్త్ర ప్రతాపేన శ్వేతాస్వస్య మహాత్మనః. ఓ మామా శకుని, అర్జునుని యొక్క అస్త్రప్రతాపము వలన గెలిచిన ధర్మరాజు ఇప్పుడు ఆ ధర్మరాజుకు ఈ భూమి అంతా కూడా తన వశములోనే ఉంది. ఇప్పుడు చేసిన యజ్ఞము కూడా ఇంద్రుడు చేసిన యజ్ఞములాగా ఉంది. ఇవన్నీ చూచేసరికి అసహనముతో రాత్రింబవళ్ళు ఎండాకాలములో కొద్దిగా ఉన్నటువంటి నీరు ఆవిరైపోయినట్టుగా నేను పూర్తిగా దహించుకుపోతున్నాను అసూయతోని. చూడు, కృష్ణుని చేతిలో శిశుపాలుడు కూడా మరణించాడు. కానీ అక్కడ దానికి ఎవ్వరూ ప్రతీకారమే తీర్చుకోలేకపోయారు. ఆ వాసుదేవుడు చేసినటువంటి, ఆ కృష్ణుడు చేసినటువంటి పని మంచి పని కాదు. ఇక ఎంతోమంది రాజులు వాళ్ళంతా కూడా అనేకమైనటువంటి సంపదలను తీసుకుని వచ్చి కుంతీసుతుడైన ధర్మరాజుకు ఇచ్చి సేవిస్తూ ఉన్నారు. పాండవుల వద్దకు చేరినటువంటి మిరుమిట్లు గొలిపేటటువంటి ఆ సంపదను చూచి అసూయతో దహించుకుపోతున్నాను మామా. ఇక నేను వహ్నిమేవ ప్రవేక్ష్యామి, అగ్నిలో ప్రవేశిస్తా, లేదా భక్షయిష్యామి వా విషం, విషాన్ని తింటాను, లేదా అపోవాపి ప్రవేక్ష్యామి, నీటిలో మునిగిపోతా. కానీ నహి శక్ష్యామి జీవితం, బ్రతికి మాత్రం ఉండలేను. ఓ మామా, శత్రువుల వృద్ధిని తన హీన దశను చూచుకొని ఈ లోకములో ఏ బలవంతుడైనా సహించి ఎట్లా బ్రతకగలడు? శత్రువులకు లభించినటువంటి భూమండల ఆధిపత్యాన్ని, అటువంటి సంపదను చూచి, అట్లాంటి యజ్ఞాన్ని చూచి నా వంటి వాడు తప్పించకుండా ఎట్లా ఉండగలడు? ఓ మామా, అయితే అట్లాంటి సంపదలను సంపాదిద్దాము అనంటే నేను ఒక్కడినే అయిపోయాను, నేను అశక్తుడిని, నాకు సహాయకులు ఎవ్వరూ కనిపించటం లేదు. అందుకనే తేన మృత్యుం విచింతయే, చావాలని అనుకుంటున్నాను. దైవమేవ పరం మన్యే పౌరుషంచ నిరర్ధకం దృష్ట్వా కుంతీసుతే శుద్ధాం శ్రియం తాం హతాం తథా. కుంతీపుత్రుడైనటువంటి ధర్మరాజు వద్ద ఉన్న ఆ అక్షయమైన విశుద్ధమైన సంపదను చూచి దైవమే గొప్పది, పురుష ప్రయత్నమనేటటువంటిది నిరర్ధకం అని నేను అనుకుంటున్నాను. ఓ శకుని మామా, ఇంతకుముందు నేను ధర్మరాజును నాశనము చేయటం కోసం ప్రయత్నం చేశా, కానీ అదంతా దాటుకొని అతడు నీటిలోని తామరలాగా ఎట్లా వృద్ధి చెందాడో చూడు అంటూ దుర్యోధనుడు శకునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.